హలో అండి, నేను మీ సునీత చౌదరిని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మరొక టిప్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మీకు ఏం చెప్పబోతున్నానంటే, మనకి బాగా గొంతు నొప్పి ఉన్నా, దగ్గు ఉన్నా, జలుబు ఉన్నా, గొంతు బాగా పెయిన్ వస్తూ ఉంటుంది కదా చాలామందికి, వాళ్ళ గురించి ఈరోజు ఒక మంచి టిప్ చెప్దామని మీ ముందుకు వచ్చానండి. అదేంటో చూద్దాం. ఈ లేత తమలపాకు ఒకటి తీసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి ఏం తీసుకుందాం చూద్దాము. ఒక యాలుక తీసుకోవాలి, ఒక లవంగాయ తీసుకోవాలి. ఒక్కొక్కటి తీసుకోవాలండి, ఘాటు ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఐదు మిరియాలు తీసుకోవాలన్నమాట. ఐదే ఐదండి, ఘాటు ఎక్కువగా ఉంటుంది. ఒక్క దెబ్బకి ఈ గొంతు నొప్పి అనేది, దగ్గు, జలుబు రిలీఫ్ అయిపోతామండి మనము. చూడండి, ఇవి కలపాలి. ఇవి మూడు త్రీ ఐటమ్స్ కలిపిన తర్వాత దానిలో కొంచెం తేనె కలపాలి, ఒక స్పూను తేనె. అవాయిడ్ చేయొద్దండి, తేనె చాలా మంచిది దగ్గుకి, టోత్ పెయిన్కి, ఇన్ఫెక్షన్కి తేనె చాలా మంచిది అనమాట మనకి గొంతుకి సంబంధించిన దానికి. ఇది ఏం చేయాలంటే చక్కగా ఇలా మడిచేసుకొని ఇది బాగా నోట్లో పెట్టుకొని చక్కగా నమలాలండి. ఈ నమిలిన తర్వాత ఆ రసం చక్కగా గొంతులోకి వెళ్ళాలి. మనకి ఎంత చక్కగా రిలీఫ్ అవుతుందంటే పెయిన్ తగ్గుతుంది. టోత్ పెయిన్ బాగా ఉన్న వాళ్ళు కంపల్సరీగా ఇది ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. మీకు మీకు ఎవరికైనా ఈ బాధ ఉంటే కనుక ఇది ఈ టిప్ ప్రయత్నించండి. చూసారు కదండి, ఈ టిప్ మీరు ప్రయత్నించండి. మీకు గనక బాగా టోత్ పెయిన్ ఉండి వాయిస్ క్లియర్గా రాని వాళ్ళు ఉంటారు కదండి, చాలామంది సఫర్ అవుతుంటారు. అటువంటి వాళ్ళు కంపల్సరిగా ఈ తమలపాకు ప్రయత్నం చేస్తే అది మనకి ఆ రసం అనేది ఉయ్యకుండా చక్కగా గొంతులోకి మింగేయాలండి. ఆ ఘాట్ అనేది గొంతులోకి వెళ్తేనే మనకి రిలీఫ్ అనేది ఇస్తుందన్నమాట. చాలా బాగా ప్రయత్నిస్తుంది. మీకు ఎవరికైనా ఈ ప్రాబ్లం ఉంటే ట్రై చేయండి. Okay friends, bye.